ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. కావలి పట్టణం మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number 9553481732.
AP10 news కి స్వాగతం. నేను సుమలత. కావలి పట్టణంలోని 40వ వార్డులో టీడీపీకి భారీ షాక్. 40వ వార్డులోని పలువురు తెలుగుదేశం అభిమానులు మంగళవారం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. మాజీ కౌన్సిలర్ డేగా రాము ఆధ్వర్యంలో కావలి శాసనసభ్యుడు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి చేతుల మీదుగా పార్టీ కండువాలు కప్పుకొని పార్టీలో చేరారు. పార్టీలో చేరిన ముఖ్యులు షేక్ హమ్రాజ్, షేక్ ఇస్మాయిల్, షేక్ ఖాదర్ బాషా, షేక్ మైసూర్, షేక్ అప్రోజ్, బి హజరత్తయ్య, షేక్ సలీం, షేక్ సుల్తాన్లను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority cell joint secretary Sheikh Nayab Rasool, 3వ వార్డు ఇన్ఛార్జ్ మండలి కృష్ణారావు, స్థానిక నాయకులు షేక్ మునీర్, సయ్యద్, దస్తగిరి, షేక్ షఫీ, షేక్ జమీర్, షేక్ పండు, షేక్ గయాజ్, షేక్ జిలానీ, మహమ్మద్ మున్నా తదితరులు పాల్గొన్నారు.
మీకు మంచి జరిగి ఉందా లేదా అన్నది మాత్రమే ఆలోచన చేయండి. మీ ఇంట్లో మీ బిడ్డ వల్ల మీకు మంచి జరిగి ఉంటే మాత్రం మీ బిడ్డకు సైనికులుగా మీరే నిలవండి అని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నా.
ఇచ్చిన మాట తప్పితే ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను. చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగను. ఏ కష్టం రావద్దని పేద గుండెకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు. పులి కడుపులో పులి పుట్టినట్టే పుట్టిండురా. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. ఓ బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా. కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా, కుర్చీ జనమే ఇవ్వాలన్న.
అదే విధంగా మన ఆంధ్రాలో కూడా ఊచకోత కోయడానికి టీడీపీ సిద్ధమై మన బీజేపీని కలుపుకొని ఇప్పుడు ఇక్కడికి వస్తుంది. మీరందరూ మన ముస్లిం సోదరులందరూ విఘ్నులు, మీరందరూ ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఈ ఓటు చాలా పవిత్రమైనది. ఈ ఓటును సద్వినియోగం చేసుకొని మనం మనకు వెన్నుదన్నుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని, మనకు స్థానికంగా వెన్నుదన్నుకున్న ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని మరి మరి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు తెలుగుదేశం పెట్టుకున్న అనైతిక పొత్తు బీజేపీతో చేసుకుంది. దానికి నిరసనగా మరియు ఒక మైనారిటీ సోదరునికి నెల్లూరు పట్టణంలో మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేశారని మన పార్లమెంట్ అభ్యర్థిగా అనౌన్స్ చేసిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను పోటీ చేయను, ఒక మైనారిటీ సోదరునికి టికెట్ ఇస్తే నేను పోటీ చేయనని చెప్పి పోయి తెలుగుదేశంలో పోటీ చేసిన దానికి నిరసనగాను ఈరోజు జగనన్న చేస్తున్న మంచి పనులు చూసి ఈరోజు పేద ప్రజలకి అండగా ఉండటమే కాకుండా మైనారిటీ సోదరులకి ఈరోజు జగనన్న అండగా ఉంటూ ఎప్పుడు ఎక్కడ చూసినా కూడా నా ఎస్సీ, నా ఎస్టీ, బీసీ, నా మైనారిటీ అనే విధంగా ఈరోజు వాళ్ళందరినీ కూడా గుండెగా పెట్టుకుని ఏ విధంగా చూసుకున్నాడో దానికి ముగ్గులే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముక. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు దేశంలో ఏ ముఖ్యమంత్రి ఇవ్వని విధంగా రిజర్వేషన్స్ కల్పించిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి కూడా తెలియజేస్తున్నాం. ఈరోజు మైనారిటీస్కి అనేక సంక్షేమ పథకాల ద్వారా ఈరోజు ఆయన ఏ విధంగా ఆదుకుంటున్నాడో ఈరోజు ప్రజలందరికీ కూడా అర్థమవుతుంది. మైనారిటీ సోదరి సోదరు మనకి అర్థమవుతుంది. కాబట్టి మైనారిటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అమితమైన ప్రేమ. అందుకే ఈరోజు రాష్ట్రంలో దాదాపు 90% మైనారిటీ సోదర సోదరి అంతా కూడా జగనన్నకి అండగా ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విజయవంతంగా నడిపించేదానికి ఒక సైనికులుగా ప్రతి ఒక్కరు పనిచేస్తున్నందుకు నేను మీ అందరికీ కూడా ప్రత్యేక అభినందన కూడా తెలియజేస్తున్నాను. ఈరోజు తెలుగుదేశం చేసిన అనైతిక పొత్తు బీజేపీతో ఉండటం వల్ల ఈరోజు కావలి నియోజకవర్గంలో కూడా ఎవరైతే మైనార్టీస్ తెలుగుదేశంకి సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ గుడికి క్యూ కడుతూ ఏ విధంగా వస్తున్నారో ప్రతిరోజు మనం చూస్తాము. కాబట్టి తప్పకుండా మైనారిటీస్కి మంచి చేసేదానికి అటు జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా కావలిలో మేమంతా కూడా తప్పకుండా అండగా ఉంటాం. తప్పకుండా మీకు ఎప్పుడు కూడా మంచి చేసేదానికి ముందుంటాం అని ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా కావలి.
ఇక్కడ మీ అందరికీ తెలియజేస్తున్నాం. అంతేకాదు, ఈరోజు పెద్ద రోడ్లో ఉన్న మసీదుకి పక్కనే శ్మశానాన్ని ఆడ చాలా ఘోరంగా ఉండటం, దానికి మట్టి అవన్నీ కూడా కావాలని అనటం, దానికి సంబంధించి అవన్నీ కూడా మేము తోడించడం, అది కూడా మాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. అందుకే షాజీ మందిర్కి పునర్నిర్మాణానికి కూడా మా వంతుగా కొంత డొనేషన్ కూడా ఇవ్వడం జరిగింది గతంలో. అదేవిధంగా మన పెద్ద రోడ్డు ఉన్న మసీదు కావచ్చు, అదేవిధంగా రెండో వార్డు ఉన్న మసీదు కావచ్చు, అక్కడ కాంపౌండ్ ఇక్కడ షాప్స్ కట్టేదానికి గతంలో నిధులు కూడా ఇచ్చి మనం సాయం చేయడం జరిగిందని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా మన పెద్దలు విజయసాయి రెడ్డి గారికి కూడా ఏ విధంగా ఆశీర్వదిస్తున్నారో ఈరోజు తెలుస్తూ ఉంది. కాబట్టి తప్పకుండా మీకు ఎప్పుడు కూడా అండగా ఉంటాం. మీకు తప్పకుండా ఏ పని ఉన్నా కూడా డైరెక్ట్గా నన్ను వచ్చి కలిసి చేయించుకోవచ్చని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి ఈ వార్డుకి నన్ను పిలిచి ఈరోజు జాయిన్ అయిన మా సోదరులందరికీ, మా అక్క చెల్లెమ్మలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా వార్డు మా మాజీ కౌన్సిలర్ రాముకు, అదేవిధంగా మైనార్టీసీ పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ఈ వార్డు ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
అశోక్ the men's salons 6 సంవత్సరాలు పూర్తి చేసుకుని 7వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై 30% తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.